Hi friends, welcome back to our study house. నేను మీ SaNjU SaNDeep. ఈ రోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్ మరియు కొన్ని ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ అయితే కలవు. వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి.
మొదటి అప్డేట్ మనం చూసుకున్నట్లయితే పోలీస్ శాఖలో 12,452 ఉద్యోగ ఖాళీలు అంటూ రావడం అయితే జరిగిందన్నమాట. మనం చూసుకున్నట్లయితే మన తెలంగాణ రాష్ట్రంలో పోలీస్ శాఖలో వివిధ కేటగిరీలో ఉన్నటువంటి పోస్టుల సంఖ్య ఎంతంట 12,452 ఉద్యోగ ఖాళీలు ఉన్నట్లు సమాచారం. సో ఈ మేరకు ఏం జరిగింది, పోలీస్ శాఖ తాజాగా ఈ యొక్క ఆర్థిక శాఖకు వివరాలుగా అయితే సమర్పించడం జరిగింది. సో ఇందులో మనం చూసుకున్నట్లయితే అత్యధికంగా పోస్టులు ఎందులో ఏ కేటగిరీలో ఉన్నట్లు ఉన్నాయని మనం తెలుసుకున్నట్లయితే చూసినట్లయితే అత్యధికంగా చూసుకుంటే సివిల్ కానిస్టేబుల్ కేటగిరీలో అయితే 8,442 పోస్టులు అయితే ఉండడం జరిగిందనమాట. సో ఆ తర్వాత చూసుకుంటే ఏఆర్ కానిస్టేబుల్ 3,271 పోస్టులు అయితే ఉండడం జరిగింది. ఇక ఎస్ఐ సివిల్ కేటగిరీలో అయితే 677 గాను, ఏఆర్లో అయితే 40 పోస్టులు గాను, అలాగే TGPSC కేటగిరీలో 22 పోస్టులు ఉన్నట్లు పేర్కొంది. సో వీటిని జాబ్ క్యాలెండర్లో పొందుపరిచేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటున్నట్లు సమాచారం. సో తొందరలోనే ఈ యొక్క నోటిఫికేషన్ కూడా వెలువడడానికి విడుదల చేయడానికైతే సన్నాహాలు కూడా చేస్తున్నట్లు సమాచారం. నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే ఆర్టీసీలో 1743 ఉద్యోగాల భర్తీ అంటూ రావడం అయితే జరిగింది. మనం చూసుకున్నట్లయితే ఈ యొక్క ఆర్టీసీలో 1743 ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ అయితే విడుదలైందన్నమాట. సో ఇందులో చూసుకుంటే 1000 మంది డ్రైవర్ పోస్టులకు గాను, అలాగే 743 శ్రామిక్ పోస్టుల భర్తీకి ఈ యొక్క అక్టోబర్ 8 నుంచి అలాగే అక్టోబర్ 28 వరకు దరఖాస్తులను అయితే స్వీకరించనుందన్నమాట. సో ఇందులో మనం చూసుకుంటే దీనికి అర్హులైన వారే దీనికి అప్లై చేసుకోగలరన్నమాట. నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే గ్రూప్ 1 మెయిన్స్ ఫలితాల రద్దు అంటూ రావడం అయితే జరిగిందనమాట. మన తెలంగాణలో జరిగినటువంటి ఈ యొక్క గ్రూప్ 1 మెయిన్స్ ఉన్నాయి కదా, సో ఈ యొక్క గ్రూప్ 1 పై హైకోర్టు సంచలనమైన తీర్పు అయితే వెలువరించిందని చెప్పుకోవచ్చు. గతంలో ప్రకటించిన మెయిన్స్ ఫలితాలను రద్దు చేసింది. అలాగే పేపర్లను మళ్లీ మూల్యాంకనం చేయాలని, దాని ఆధారంగానే ఫలితాలు వెలువరించాలని TGPSCని ఆదేశించిందనమాట. అది సాధ్యం కాకపోతే పరీక్ష మళ్లీ నిర్వహించాలని తెలిపింది. కాగా మూల్యాంకనంలో అక్రమాలు జరిగాయంటూ కొందరు అభ్యర్థులు గతంలో హైకోర్టులో పిటిషన్లు అయితే వేశారు. సో ఈ యొక్క విచారణ సందర్భంగా ధర్మాసనం పై విధంగా అయితే వ్యాఖ్యానించడం జరిగిందన్నమాట. నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే త్వరలోనే జాబ్ క్యాలెండర్ విడుదల అంటూ రావడం అయితే జరిగిందన్నమాట. తెలంగాణ రాష్ట్రంలో జాబ్ క్యాలెండర్ను త్వరలోనే రిలీజ్ చేస్తామని, నిరుద్యోగులు పోటీ పరీక్షలకు సిద్ధం కావాలని మంత్రి పొన్నం ప్రభాకర్ అయితే సూచించడం జరిగింది. ఖాళీల వివరాలను ఇప్పటికే సంబంధిత శాఖలకు కూడా పంపామని తెలిపారు. అలాగే నోటిఫికేషన్లకు కూడా సిద్ధంగా ఉన్నాయని, త్వరలోనే ఉద్యోగాల భర్తీ ప్రక్రియ ప్రారంభమవుతుందని తెలిపారు. అలాగే ఈ యొక్క గ్రూప్ 1 పరీక్షలపై హైకోర్టు తీర్పును ప్రభుత్వం గౌరవిస్తుందని కూడా తెలపడం జరిగింది.
నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే త్వరలోనే గ్రూప్ 2 ఫలితాలు అంటూ రావడం అయితే జరిగింది. రాష్ట్రంలో గ్రూప్ 2 సర్వీసుల పోస్టుల తుది ఫలితాల వెల్లడికి TGPSC కసరత్తు అయితే చేస్తుందని చెప్పవచ్చు. సో ఇప్పటికే ఈ యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్ల పూర్తి చేసిన కమిషన్ అభ్యర్థుల అర్హతలు, ఇచ్చిన ఆప్షన్లు తదితర విషయాలు పరిగణనలోకి తీసుకొని తుది జాబితా అయితే సిద్ధం చేస్తుంది. సో 3 నెలల క్రితమే ఈ ఫలితాలను వెల్లడించాలని కమిషన్ భావించిన ఈ యొక్క గ్రూప్ 1పై న్యాయ వివాదాల కారణంగా ఆలస్యమైందని చెప్పుకొస్తున్నారు. అలాగే ఈ యొక్క గ్రూప్ 2 కింద 783 పోస్టులతో 2022లో TGPSC notification జారీ చేయడం జరిగింది కదా. సో మొత్తం 5,51,855 మంది దరఖాస్తు చేయగా 2024 డిసెంబర్లో నిర్వహించిన ఈ యొక్క రాత పరీక్షలకు 2,49,964 మంది అయితే హాజరవ్వడం జరిగింది. సో ఈ యొక్క OMR పత్రాల్లో పొరపాట్లు, ఈ యొక్క బబ్లింగ్ సరిగా చేయకపోవడం తదితర కారణాల వల్ల 13,315 మంది అభ్యర్థులకు కమిషన్ అనర్హులుగా అయితే ప్రకటించడం జరిగిందన్నమాట. సో దీనికి ఈ యొక్క మన గ్రూప్ 2కు సంబంధించిన తుది ఫలితాలు తొందరలోనే విడుదల చేస్తామని చెప్పి కసరత్తు చేస్తుందని TGPSC అయితే తెలపడం జరిగింది. నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే రాష్ట్రంలో 2 కొత్త పథకాల ప్రారంభం అంటూ రావడం అయితే జరిగిందన్నమాట. మన తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే మైనారిటీల సంక్షేమం కోసం 2 కొత్త పథకాలను అయితే ప్రారంభించింది. అవి ఏమిటంటే ఇందిరమ్మ మైనారిటీ మహిళా యోజన పేరుతో ఒంటరి మహిళలు, వితంతువులు, విడాకులు తీసుకున్న వారు ఉంటారు కదా, అలాగే అనాథ పిల్లలకు వీరికి ఎంత ఆర్థిక సాయము 50,000 ఆర్థిక సాయాన్ని అయితే అందించనుందన్నమాట. అదేమిటి, రేవంత్ అన్నక సహారా కింద పకీర్, దుదేకుల వంటి వెనుకబడిన వర్గాలకు రూపాయలు 1,00,000 గ్రాంట్స్తో మోఫెడ్స్ ఇవ్వనుందన్నమాట. అర్హులు నేటి నుంచి అంటే అక్టోబర్ 6 వరకు అయితే దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. కింది కనిపిస్తున్న వెబ్సైట్ నందుకు వెళ్ళి. నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే మెట్రో ఎండీగా సర్ఫరాజ్ అహ్మద్ అంటూ రావడం అయితే జరిగిందనమాట. మనం చూసుకుంటే హైదరాబాద్ మెట్రో రైల్వే ఉంది కదా, ఇప్పటి వరకు అయితే ఎవరున్నారు దీనికి ఎన్విఎస్ రెడ్డి అయితే ఉన్నాడు కదా ఎండీగా. సో ఇప్పుడు ఎవరు అయ్యారు కొత్తగా వచ్చారంటే సర్ఫరాజ్ అహ్మద్ అనే అతను మెట్రో ఎండీగా అయితే రావడం జరిగిందనమాట. మనం చూసుకున్నట్లయితే ఈ యొక్క పూర్తి బాధ్యతలు ఎవరికి వచ్చాయి ఇప్పుడు సర్ఫరాజ్ అహ్మద్కి అయితే మెట్రో ఎండీగా అయితే రావడం జరిగింది. మరి ఇప్పటి వరకు ఉన్న ఈ యొక్క ఎన్విఎస్ రెడ్డి మరి ఏం చేస్తున్నాడు, ఎటు వెళ్ళాడని మనం చూసుకున్నట్లయితే అతనికి ఆ బాధ్యతల నుంచి తప్పించి అతనికి ప్రభుత్వ సలహాదారుడు అంటే అర్బన్ ట్రాన్స్పోర్ట్గా నియమించిందన్నమాట ప్రభుత్వం. సో ఈ మేరకు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె రామకృష్ణ మంగళవారం నాడు ఉత్తర్వులు కూడా జారీ చేయడం జరిగింది. మన ఇండియన్ రైల్వే అకౌంట్ సర్వీసెస్ అంటే IRAS అధికారి అయినటువంటి ఎన్విఎస్ రెడ్డి 2017లో పదవీ విరమణ చేయడం జరిగింది. మెట్రో రైలు ఎండీగా ప్రభుత్వాలు ఆయన సర్వీసును పలుమార్లు పొడిగిస్తూనే వచ్చాయన్నమాట. సో ఇప్పుడు తీసేసి కొత్తగా సర్ఫరాజ్ అహ్మద్ని అయితే పెట్టడం జరిగింది మన హైదరాబాద్ మెట్రో రైల్వేకి.
నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే 17 నుంచి పోషణ మాస మహోత్సవము అంటూ రావడం అయితే జరిగింది. అంటే ఏమిటో ఒకసారి తెలుసుకుందాం. చిన్నారులు, మహిళలకు పోషక ఆహారంపై అవగాహన కల్పించేందుకు గాను ఈ నెల 17 నుంచి అక్టోబర్ 16 వరకు, అంటే నెల రోజుల పాటు ఈ యొక్క పోషణ మాస మహోత్సవాన్ని అయితే నిర్వహించనున్నట్లు శిశు సంక్షేమ శాఖ మంత్రి ఉన్నారు కదా సీతక్క అయితే తెలపడం జరిగిందన్నమాట. అంటే ఏమిటంటే ఇప్పుడు జంక్ ఫుడ్ వినియోగాన్ని తగ్గించడం, అంటే బయట మనం మ్యాగీలు, న్యూడిల్స్, ఇలా మంచూరియాలు ఇలా తింటాం కదా, వాటి వల్ల ఏంటంటే మనం అనారోగ్యం పాలవుతాం, లేనిపోని సమస్యలకు వ్యాధులను తీసుకొచ్చుకుంటాం కదా, అలాంటివి వద్దు అని. ఎందుకంటే ఆ చక్కెర, ఉప్పు, ఈ నూనెలు వాడకం పరిమితిపై ఆ ప్రచార కార్యక్రమం జరిపించినట్లు పేర్కొన్నారన్నమాట. సో బయట ఫుడ్ కంటే మన ఇంట్లో ఫుడ్డే పోషకాహారంగా ఉంటుందని చెప్పి చెప్తున్నారన్నమాట. సో దీనికోసం ఈ యొక్క ప్రాజెక్టు శిశు అభివృద్ధి పథకం కింద ప్రాజెక్టుకు 30,000 జిల్లాకు 30,000, అలాగే జిల్లాకు రూపాయలు 50,000 చొప్పున నిధులు విడుదల చేసినట్లు కూడా వివరించడం జరిగిందన్నమాట. సో ఇది విజయవంతం చేయాలంటూ ప్రజాప్రతినిధులకు లేఖ రాసినట్లు వెల్లడించారు. ఏంటిది? వోకల్ ఫర్ లోకల్ నినాదంతో గ్రామీణ ఉత్పత్తులను ప్రోత్సహిస్తామని, చిన్నపిల్లలకు మెరుగైన ఆహారపు అలవాట్లు కూడా అమర్చుతామని చెప్పారనమాట. ఇప్పుడు ఏమిటి, ఇప్పుడు ఈ నెల రోజుల పాటు సెప్టెంబర్ 17 నుంచి అక్టోబర్ 16 వరకు నిర్వహించబోయే కార్యక్రమం ఏంటి అంటే పోషణ మాస మహోత్సవం అని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే తెలంగాణ విద్యా విధానం రూపకల్పనకు కమిటీ అంటూ రావడం అయితే జరిగిందనమాట. ఏమిటో ఒకసారి తెలుసుకుందాం. మన తెలంగాణ విద్యా విధానం రూపకల్పనకు కమిటీ చైర్మన్గా మాజీ ఎంపీ కె కేశవరావు నియమితులైతే అయ్యారు. సభ్యులుగా కె రామకృష్ణారావు, ఆచార్య బాలకృష్ణారెడ్డి, యోగిత రాణా, కడియం శ్రీహరి, అనుకూరి మురళిలను నియమిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులను కూడా జారీ చేయడం జరిగింది. సో ఈ కమిటీ విద్యా రంగంలో సంస్కరణలు ప్రధాన లక్ష్యంగా అధ్యయనం చేసి వచ్చే నెల 30 లోపు నివేదిక ఇవ్వాలని ఆదేశించిందన్నమాట. నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే 50% పరిమితి ఎత్తివేత గవర్నర్ ఆమోదం అంటూ రావడం అయితే జరిగింది. తెలంగాణలో బీసీలకు 42% రిజర్వేషన్లకు లైన్ క్లియర్ అయిందని చెప్పొచ్చు. స్థానిక సంస్థల ఎన్నికల్లో 50% రిజర్వేషన్ల పరిమితిని ఎత్తివేస్తూ ప్రభుత్వం తెచ్చినటువంటి ఈ బిల్లులకు గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ ఆమోదం తెలపడం జరిగింది. సో దీంతో ప్రభుత్వం త్వరలో స్థానిక సంస్థల ఎన్నికలకు నోటిఫికేషన్ జారీ చేసే అవకాశం కూడా ఉంది. నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే ఇకపై టీచర్లకు టెట్ పాస్ తప్పనిసరి అని సుప్రీంకోర్టు తీర్పు. 40,000 మంది టీచర్ల మెడపై టెట్ కత్తి అంటూ రావడం అయితే జరిగిందన్నమాట. మనం చూసుకున్నట్లయితే రాష్ట్రంలో సర్కారు టీచర్ల ఉద్యోగాలకు టెట్ రూపంలో భారీ ప్రమాదమే వచ్చి పడిందని చెప్పుకోవచ్చు. ఇటీవల సుప్రీంకోర్టు ఏం చేసింది, ఒక తీర్పుని తీసుకొచ్చింది. ఏంటి అంటే వేల సంఖ్యలో టీచర్లకు నిద్రను కూడా దూరం చేసింది. ఏంటి, తప్పనిసరిగా ఇకపై టెట్ పాస్ కావాలి అని. అయితే ఈ యొక్క 2 ఏళ్లలో టెట్ పాస్ కావాలి. ఇది ఎప్పుడు 2 ఏళ్లలోనే టెట్ అనేది పాస్ అనేది కావాలి, లేదా టీచర్ ఉద్యోగం వదులుకోవాలి. ఈ 2 ఏళ్లలో టెట్ పాస్ కాలేకపోతే టీచర్ ఉద్యోగం వదులుకోవాల్సి వస్తుందని చెప్పి సుప్రీంకోర్టు తీర్పునైతే వెలువరించింది. ఈ యొక్క టెట్పై ఆగస్టు 31న సుప్రీంకోర్టు కీలక తీర్పును వెలువరించిందన్నమాట. సో ఈ తీర్పు ప్రకారం టీచర్లంతా 2 ఏళ్ల లోపు టెట్ పాస్ కావాల్సిందే కంపల్సరీ. కేవలం 5 ఏళ్ల లోపు సర్వీస్ ఉన్నవారికి మాత్రమే టెట్ నుంచి మినహాయింపు అయితే ఉంటుంది. అంటే ఇంకా 5 సంవత్సరాలు అయితే వారు రిటైర్మెంట్ అవుతారు కదా, సో అలాంటి వారికి టెట్ రాయాల్సిన అవసరం లేదు, వారికి మినహాయించింది అనమాట. మిగతా వాళ్ళందరూ టెట్ అయితే పక్కా రాయాలి. అది కూడా టెట్ రాసినప్పుడు 2 సంవత్సరాల లోపు ఖచ్చితంగా రాయాలి. ఆ 2 సంవత్సరాల లోపు వాళ్ళు క్వాలిఫై కాకుంటే వాళ్ళు టీచర్ ఉద్యోగానికి అర్హులు కారని వదిలిపెట్టి వెళ్ళిపోవాలని చెప్పి సుప్రీంకోర్టు అయితే తీర్పునైతే ఇచ్చిందన్నమాట. సో ఇక మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు ఈ 500 లోపు సర్వీస్ ఉన్న వాళ్ళు కూడా పదోన్నతి పొందాలంటే మాత్రం టెట్ పాస్ కావాల్సిందే. అంటే ఇప్పుడు 5 ఏళ్ళ లోపు అంటే ఇంకా 5 years ఉంది వాళ్ళు రిటైర్మెంట్ కావడానికి. సో వాళ్ళకి టెట్ అయితే అవసరం లేదు. కానీ ఒకవేళ వాళ్ళు ప్రమోషన్లు పొందాలి అని అనుకుంటే మాత్రం టెట్ అయితే కంపల్సరీ రాయాలన్నమాట వాళ్ళు కూడా. సో ఇది ఇప్పుడు అయితే మనం చూసుకుంటే ఈ యొక్క టెట్ అనేది 40,000 మంది మీద ఎఫెక్ట్ అయితే చూపిస్తుందని చెప్పొచ్చు. మనం రాష్ట్రంలో పాఠశాల విద్యాశాఖలో 1,07,000 మంది టీచర్లు పనిచేస్తున్నారు. సో వీరిలో పదవి విరమణకు 5 ఏళ్లలోపు సర్వీస్ ఉన్న వారు 20,000 మంది వరకు అయితే ఉంటారని చెప్పొచ్చు. సో వీరికి టెట్ అయితే అవసరం లేదు. కానీ రాష్ట్రంలో టీచర్ల రిక్రూట్మెంట్కు టెట్ తప్పనిసరి అయితే ఈ ఉత్తర్వులు వచ్చిన తర్వాత 3 సార్లు పోస్టులను భర్తీ చేశారన్నమాట. ఎప్పుడెప్పుడంటే 2012, 2017, 2024లో ఈ యొక్క 3 డిఎస్సిలో టెట్ పాస్ అయిన వారు మాత్రమే భర్తీ అయ్యారన్నమాట. సో వీరు 25,000 లోపే ఉంటారు. సో ఇటీవల టెట్ పాస్ అయిన ఇన్ సర్వీస్ టీచర్లు మరో 10,000 మంది వరకు అయితే ఉండొచ్చు. అయితే వీరందరినీ కూడా మినహాయిస్తే 40,000 మంది వరకు టీచర్లు టెట్ లేకుండానే కొనసాగుతున్నారు. అంటే ఇప్పుడు టెట్ కొత్తగా తీసుకొచ్చారు, అప్పుడు టెట్ లేదు కదా, చాలామంది టెట్ లేని వాళ్ళు కూడా కొనసాగుతూ ఉన్నారన్నమాట టీచర్లుగా. సో అందుకనే ఒక చట్టం అని తీసుకొచ్చింది. సో ఈ యొక్క విద్యా హక్కు చట్టం national council for teacher educational నిబంధనల ప్రకారం చూసుకుంటే ఈ యొక్క టీచర్ల రిక్రూట్మెంట్కు సీటెట్ మరియు టెట్ అర్హత తప్పనిసరి అన్నట్టు. సో ఈ యొక్క టీచర్లకు పదోన్నతులను కల్పించేందుకు సైతం టెట్ తప్పనిసరి అని ఈ యొక్క ఎన్సిటిఏ స్పష్టమైతే చేసింది. జాతీయంగా చూసుకుంటే 23 ఆగస్టు 2010లో ఈ యొక్క ఎన్సిటిలో ఈ టెట్ను తప్పనిసరి చేస్తూ నోటిఫికేషన్ జారీ చేయడం జరిగింది 2010లోనే. సో అయితే ఈ నోటిఫికేషన్ ముందు రిక్రూట్మెంట్ అయిన వారికి మాత్రం టెట్ నుంచి మినహాయింపునిచ్చింది. ఎందుకంటే 2010లో టెట్ని తీసుకొచ్చింది కాబట్టి ఆ 2010కి ముందు ఎవరైతే సెలెక్ట్ అయ్యి టీచర్గా కొనసాగుతున్నారో వాళ్ళకి ఈ టెట్తో పాస్ కావాల్సిన సంబంధం లేదు. 2010 తర్వాత ఎవరైతే టీచర్స్గా అయితే కొనసాగుతున్నారో వాళ్ళకైతే టెట్ కంపల్సరీ పాస్ అయితే కావాలన్నమాట. సో మనం చూసుకున్నట్లయితే మనము ఈ 2014 నవంబర్ 12వ స్థాయి పదోన్నతులు పొందాలంటే మాత్రం టెట్ తప్పనిసరి చేస్తూ మరో నోటిఫికేషన్ కూడా వెలువరించింది. సో ఈ నోటిఫికేషన్ ధరమీల మన రాష్ట్రంలో ఏప్రిల్ 1, 2010కి ముందు రిక్రూట్మెంట్ అయిన వాళ్ళు ఉంటారు కదా, రిక్రూట్ అయిన వాళ్ళు సో వారికి టెట్ అవసరం లేదని పేర్కొంటూ రాష్ట్ర ప్రభుత్వం జీవో 51ని జారీ చేయడం కూడా జరిగింది. సో ఈ యొక్క కొత్తగా రిక్రూట్ అయ్యే వారికి మాత్రమే టెట్ అవసరమని ఆయా జీవోలో స్పష్టం చేసింది. తాజాగా సుప్రీంకోర్టు టీచర్లు అందరిలో కూడా 2 ఏళ్లలోపు టెట్ పాస్ కావాలని తీర్పునివ్వడంతో కలవరపడుతున్నారు అందరూ. సో 2010కి ముందు ఎవరైతే రిక్రూట్ అయినారో వారికి టెట్ అయితే అవసరం లేదు. ఆ తర్వాత ఎవరైతే రిక్రూట్ అయినారో వాళ్ళందరూ టెట్ కూడా కంపల్సరీ రాయాలి. ఇప్పుడు రిక్రూట్ అయ్యే వాళ్ళు కూడా టెట్ అయితే కంపల్సరీ. అదేవిధంగా చూసుకున్నట్లయితే 5 ఏళ్లలోపు ఇంకా సర్వీస్ అయిపోతుంది, 5 ఏళ్ల లోపు ఉన్న వారికి ఈ టెట్ అయితే అవసరం లేదు. కానీ ఒకవేళ పదోన్నతులు అంటే ఇంకా ప్రమోషన్లు పొందాలనుకుంటే మాత్రం కంపల్సరీ అయితే టెట్ అయితే రాయాలి. నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే ఎస్సీ ఉపవర్గీకరణ ధృవపత్రాలు లేకున్నా ఏపీపీ పోస్టులకు దరఖాస్తు చేయొచ్చు అంటూ రావడం అయితే జరిగింది. తెలంగాణలో అసిస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ పోస్టులకు ఎస్సీ అభ్యర్థులు ఉపవర్గీకరణ ధృవపత్రాలు లేకున్నా కూడా దరఖాస్తు చేసుకునే వెసులుబాటును కల్పిస్తున్నట్లు తెలంగాణ రాష్ట్ర స్థాయి పోలీస్ నియామక మండలి ఈ యొక్క TSLPRB స్పష్టం చేసిందనమాట. ఈ యొక్క 118 అంటే 118 పోస్టుల నియామకానికి సంబంధించి గత నెల 15న మండలి నోటిఫికేషన్ వెలువరించిన సంగతి తెలిసిందే కదా. సో ఇందులో ఎస్సీ అభ్యర్థులు తప్పనిసరిగా ఉపవర్గీకరణ ధృవపత్రాలను సమర్పించాలని సూచించారు. సో ఈ నెల 12న ఆన్లైన్లో ప్రారంభమైనటువంటి దరఖాస్తుల స్వీకరణ ప్రక్రియ వచ్చే నెల 5 వరకు కూడా కొనసాగనుంది. అయితే ఈ యొక్క ఎస్సీ ఉపవర్గీకరణ ధృవపత్రాల కోసం తహసీల్దార్ కార్యాలయకు వెళ్తున్న దరఖాస్తుదారులకు అధికారులు తమకు ప్రభుత్వం నుంచి సరైన మార్గదర్శకాలు రాలేదంటూ తిప్పి పంపుతున్నారంట. సో ఈ పరిణామాలపై పలువురు అభ్యర్థులు మండలికి వినతులు పంపడంతో తాజా నిర్ణయం కూడా తీసుకుంది. అదేమిటి, దరఖాస్తుల సమయంలో ఎస్సీ కులం పేరిట జారీ చేసినటువంటి ధృవపత్రాలు సమర్పించవచ్చని పేర్కొంది. ఈ యొక్క ధృవపత్రాల పరిశీలన సమయంలో మాత్రం తప్పనిసరిగా ఈ యొక్క ఉపవర్గీకరణ పత్రాలు సమర్పించాలని స్పష్టం చేసింది అన్నట్లు. నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే ఇక నుంచి ఏటా డిఎస్సి అంటూ రావడం అయితే జరిగింది. ఏటా డిఎస్సి నిర్వహిస్తామని మంత్రి లోకేష్ అయితే ప్రకటించారు. డిఎస్సిలో పోస్టులు పొందలేకపోయిన వారు నిరుత్సాహపడవద్దని, ఇచ్చిన హామీ ప్రకారం ఏటా డిఎస్సి నిర్వహిస్తామని, పట్టుదలతో సిద్ధం కండని, అవకాశం తప్పకుండా వస్తుందని, అలాగే తుది జాబితాలోని అభ్యర్థులకు శుభాకాంక్షలు తెలుపుతూ మీరంతా చిన్నారుల మేధస్సులను తీర్చిదిద్దుతూ విద్యా వ్యవస్థను బలోపేతం చేస్తూ ఏపీ మోడల్ ఆఫ్ ఎడ్యుకేషన్ ప్రతి తరగతి గదికి కూడా చేర్చే దిశగా ముందుకు సాగబోతున్నారు. నూతనంగా ఎంపికైన వారిని ఆత్మీయంగా ఆహ్వానించి మార్గనిర్దేశం చేయాలని ఉపాధ్యాయ వర్గానికి పిలుపునిస్తున్నానని, డిఎస్సిని 150 రోజుల్లోనే విద్యాశాఖ విజయవంతంగా పూర్తి చేసిందని లోకేష్ ఈ యొక్క ఎక్స్ ద్వారా అయితే పేర్కొన్నారు. సో ప్రతి ఇయర్ కూడా డిఎస్సి ఉంటుందని అయితే తెలపడం జరిగింది. నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే ఆ కులాలకు ముందు గౌడ్ అనే పదం తొలగింపు అంటూ రావడం అయితే జరిగిందనమాట. ప్రభుత్వం ఉత్తర్వులు కూడా జారీ చేయడం జరిగింది. వెనుకబడిన తరగతుల్లో గ్రూప్ బి కింద ఉన్నటువంటి ఈడిగ, గౌడ, గమల్ల, కలాలి, గౌండ్ల, శెట్టి బలిజ, శ్రీ శయన, సెగిడి కులాల ముందు ఉండేటువంటి యొక్క గౌడ్ అనే పదాన్ని తొలగిస్తూ ప్రభుత్వం గురువారం సవరణ ఉత్తర్వులు జారీ చేయడం జరిగిందనమాట.
ఈ గౌడ్ అనే పదం లేకుండా యథావిధిగా కుల ధృవీకరణ పత్రాలు జారీ చేయాలని ఆదేశించింది. ఆయా కులాల విజ్ఞప్తి మేరకు ఈ నిర్ణయం తీసుకున్నట్లు వెల్లడించింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఈ బీసీ సంక్షేమ శాఖ అధికారులు CCLA అధికారులతో సంప్రదించి కుల ధృవీకరణ పత్రాల జారీలో ఆ మేరకు చర్యలు తీసుకోవాలని స్పష్టమైతే చేయడం జరిగింది. నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే మహిళల కోసం ఢిల్లీలో అపోలో హాస్పిటల్స్ క్యాన్సర్ సెంటర్ అంటూ రావడం అయితే జరిగింది. అపోలో హాస్పిటల్స్ ఢిల్లీలోని డిఫెన్స్ కాలనీలో అపోలో అథినా పేరుతో మహిళల కోసం ప్రత్యేకంగా క్యాన్సర్ సేవల కేంద్రాన్ని ప్రారంభించింది. మహిళల్లో రొమ్ము, గర్భాశయ, ముఖద్వార క్యాన్సర్ తీవ్రత అధికంగా ఉన్నట్లు పరిశోధన స్పష్టం చేస్తున్నాయి. సో ఈ నేపథ్యంలోనే మహిళల కోసం ప్రత్యేకంగా క్యాన్సర్ సేవల కేంద్రాన్ని ఏర్పాటు చేసినట్లు అపోలో హాస్పిటల్స్ వెల్లడించిందన్నమాట. ఈ యొక్క అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానం సాయంతో ముందుగానే జబ్బును గుర్తించి చికిత్స అందించడం లక్ష్యంగా అన్ని సదుపాయాలతో ఈ కేంద్రాన్ని తీర్చిదిద్దినట్లు పేర్కొంది. నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే త్రిపుర పాఠశాలలో అంతరిక్ష విద్యా గ్రంథాలయం అంటూ రావడం అయితే జరిగింది. రాబోయే తరం శాస్త్రవేత్తలకు స్ఫూర్తినిచ్చేలా త్రిపురలోని ఓ పాఠశాలలో అంతరిక్ష విద్యా గ్రంథాలయాన్ని అయితే ఏర్పాటు చేయడం జరిగిందనమాట. అయితే చూసుకున్నట్లయితే ఇది ఇక్కడ ఉనకోటి జిల్లాలోని తూర్పు రైత్వీస డార్లింగ్ పారా ఉన్నత పాఠశాల ఇందుకు వేదికైందన్నమాట. చంద్రయాన్, మార్స్ మిషన్, సోలార్ మిషన్తో పాటు SLV, PSLV, GSLV వంటి ఉపగ్రహ వాహన నౌకలను పోలినటువంటి నమూనాలను అక్కడ కొలువుదీరాయి అన్నమాట. ఎక్కడ కొలువుదీరాయి? ఈ యొక్క అంతరిక్ష గ్రంథాలయం ఎక్కడ? ఇది త్రిపురలో అని గుర్తుపెట్టుకోవాలి, సరేనా? అంతరిక్ష శాస్త్రంపై రికార్డు చేసిన ఉపన్యాసాలు విద్యార్థుల కోసం ప్రదర్శించనున్నారన్నమాట. సో ఈ యొక్క అంతరిక్ష శాస్త్రం, ఖగోళ భౌతిక శాస్త్రాలను సంబంధించిన పిల్లల మ్యాగజైన్లు 100కు పైగా పుస్తకాలు లైబ్రరీలో అందుబాటులో కూడా ఉన్నాయి. అక్కడ సైకిళ్లపై రాకెట్లను మోసుకెళ్లినప్పటి నుంచి ప్రస్తుత మానవ సహిత మిషన్ల వరకు దేశం సాధించిన పురోగతిని గిరిజన ప్రాంతాల్లోని విద్యార్థులకు చూపించేలా సదుపాయాలను కల్పించడం మా ప్రధాన ఉద్దేశం అంటూ అంతరిక్ష విద్యపై వారిలో ఆసక్తి పెంచడానికి కృషి చేస్తున్నామంటూ ఆ స్థానిక బ్లాక్ అభివృద్ధి అధికారి సుదీప్ భౌమిక్ అయితే పేర్కొన్నారు. సో ఈ యొక్క అంతరిక్ష విద్యా గ్రంథాలయాన్ని ఎక్కడ ఏర్పాటు చేశారంటే మనకు త్రిపురలో అయితే ఏర్పాటు చేయడం జరిగింది. నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే ఆపరేషన్ సింధూర్లో 400 మందికి పైగా శాస్త్రవేత్తలు సేవలు అందించారంటూ ఇస్రో చైర్మన్ నారాయణ వెల్లడి అంటూ రావడం అయితే జరిగిందనమాట. మనకు ఆపరేషన్ సింధూర్ అనేది జరిగింది కదా, ఈ యొక్క ఆపరేషన్ సింధూర్ సమయంలో అంట 400 మందికి పైగా శాస్త్రవేత్తలు నిరంతరం పనిచేసినట్లు మన భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో చైర్మన్ ఉన్నారు కదా నారాయణ అయితే తెలపడం జరిగిందనమాట. సో ఈ యొక్క భూ పరిశీలన సమాచార ఉపగ్రహాలను ఉపయోగించుకుంటూ జాతీయ భద్రతకు అవసరమైనటువంటి సహకారం అందించినట్లు పేర్కొన్నారు అతను. మంగళవారం ఢిల్లీలో జరిగిన ఆల్ ఇండియా మేనేజ్మెంట్ అసోసియేషన్ 52వ జాతీయ నిర్వహణ సదస్సులో ఈయన ఈ యొక్క విషయాన్ని వెల్లడించారు. ఆపరేషన్ సింధూర్ సమయంలో అన్ని ఉపగ్రహాలు కూడా నిరంతరం ఖచ్చితత్వంతో పనిచేశాయి, అవసరమైన సమాచారాన్ని అందించాయి అంటూ 400 మందికి పైగా శాస్త్రవేత్తలు నిరంతరం పనిచేశారని పేర్కొన్నారు. ఈ యొక్క గగయాన్ ప్రాజెక్టు గురించి నారాయణ్ మాట్లాడుతూ ఆ ప్రాజెక్టులో భాగంగా ఇప్పటి వరకు 7,700 క్షేత్రస్థాయి పరీక్షలు పూర్తి చేశామని, మరో 2,300 పరీక్షలు చేసేందుకు ప్రణాళిక సిద్ధం చేశామని తెలిపాడన్నమాట. నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే ఉపరాష్ట్రపతిగా రాధాకృష్ణన్ అంటూ రావడం అయితే జరిగింది. మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు ఈ రాధాకృష్ణన్ ఉపరాష్ట్రపతికి అయితే విజయం సాధించాడు. సో ఎవరిపై విజయం సాధించారని మనం చూసుకున్నట్లయితే సుదర్శన్ రెడ్డిపై ఈ యొక్క గెలుపునైతే సాధించడం జరిగింది. ఎన్ని ఓట్ల ఆధిక్యంతో మరి ఉపరాష్ట్రపతిగా రాధాకృష్ణన్ గెలుపొందాడంటే 152 ఓట్ల ఆధిక్యంతో జస్టిస్ సుదర్శన్ రెడ్డిపై గెలుపొందాడు అనమాట. ఇతను తమిళనాడు నుండి వచ్చిన మూడో ఉపరాష్ట్రపతిగా అని చెప్పుకోవచ్చు మనం, ఓకేనా. సో మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు 15వ ఉపరాష్ట్రపతిగా ఎవరు మనకు రాధాకృష్ణ అని చెప్పుకోవచ్చు అనమాట. సో ఇంతకుముందుకు 14వ ఉపరాష్ట్రపతిగా ఎవరున్నారు? జగదీప్ ధన్కర్ ఉన్నారు. అతను వచ్చేసి 2022 నుండి 2025 వరకు అయితే సేవలు అందించాడు అనమాట. సో అతనికి కొన్ని ఆరోగ్యం కొంచెం బాగాలేని కారణంగా అత్యవసర పరిస్థితుల్లో అతను రాజీనామా లేఖని మన రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారికి అందించడం వల్ల అది స్వీకరించి సో అతను పదవి నుండి వైదొలిగాడు అనమాట. రాజీనామా లేఖని ఇచ్చాడు అన్నమాట. ఎవరు? మనకు జగదీప్ ధన్కర్ ఇచ్చారు. సో అతను వెళ్ళిపోయిన కారణంగా త్వరగా ఎన్నికలైతే విధించడం జరిగింది. ఈ ఎన్నికల్లో గెలుపొందిన వారు ఎవరంటే రాధాకృష్ణన్ అని చెప్పి గుర్తుపెట్టుకోండి.
నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే ఫ్రాన్స్ తదుపరి ప్రధాని లోకోర్ను అంటూ రావడం అయితే జరిగింది. ఫ్రాన్స్ అధ్యక్షుడు ఇమాన్యుయల్ మ్యాక్రన్ దేశ రక్షణ మంత్రి సెబాస్టియన్ లోకర్ను తదుపరి ప్రధానమంత్రిగా మంగళవారం నాడు ప్రకటించారన్నమాట. 39 ఏళ్ల లోకర్ను ఫ్రాన్స్ చరిత్రలో అతి చిన్న వయస్సు కలిగిన రక్షణ మంత్రిగా గుర్తింపు అయితే పొందారు. గతంలో కన్సర్వేటివ్ పార్టీలో పనిచేసిన లోకర్ను 2017లో మ్యాక్రన్ బృందంలో అయితే చేరడం జరిగింది. నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే భారత్ నుంచి తొలి దర్శకురాలిగా అనుపర్ణ రాయ్ అంటూ రావడం అయితే జరిగింది. ప్రతిష్టాత్మక 82వ వెనిస్ ఫిలిం ఫెస్టివల్లో భారతదేశానికి చెందినటువంటి అనుపర్ణ రాయ్ని సాంగ్స్ ఆఫ్ ఫర్గటెన్ ట్రీస్ చిత్రానికి గాను ఉత్తమ దర్శకురాలిగా పురస్కారం అయితే వరించింది. వెనిస్లో ఒక భారతీయ దర్శకురాలు ఈ గౌరవాన్ని పొందడం ఇదే మొదటిసారి అంట. ఆమె తెరకెక్కించినటువంటి తొలి చిత్రము ఓరి జోంటి విభాగంలో భారత్ నుంచి ఎంపికైన ఏకైక సినిమా. ఈ చిత్రానికి అవార్డు గెలుచుకున్న సందర్భంగా ఈ యొక్క అనుపర్ణ వేదికపై భావోద్వేగాలకు గురి అయ్యారు. అంతేకాదు భారతీయ మహిళలందరికీ కూడా ఈ అవార్డుని అంకితం ఇస్తున్నట్లు పేర్కొన్నారు. ఆమె ఎవరు? అనుపర్ణ రాయ్ అన్నమాట. ఇలాంటి కథలు మరెన్నో తెరకెక్కించేందుకు ఈ విజయం స్ఫూర్తినిస్తుందని తెలిపారు. షార్ట్ ఫిలిమ్స్కి సహాయ దర్శకురాలిగా కెరియర్ ప్రారంభించిన అనుపర్ణ తొలి దర్శకత్వం లఘు చిత్రం రన్ టు the రివర్ని తెరకెక్కించారు. పలు ఫిలిం ఫెస్టివల్స్లో ఈ లఘు చిత్రానికి ప్రశంసలు కూడా దక్కాయని చెప్పుకోవచ్చు. ఆ తర్వాత అనురాగ్ కశ్యప్ సమర్పణలో సాంగ్స్ ఆఫ్ ఫర్గటెన్ ట్రీస్ చిత్రానికి
దర్శకత్వం వహించారన్నమాట. సో ఈ సినిమా ముంబైలోని ఇద్దరు వలస మహిళలు ఎలాంటి సమస్యలు ఎదుర్కొన్నారో ఆ అంశంపై ఆధారంగా రూపొందించారనమాట. సో భారత్ నుంచి తొలి దర్శకురాలిగా ఎవరు? అనుపమ రాయ్ అని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే మౌంట్ ఫుజి అధిరోహించిన 102 ఏళ్ల వృద్ధుడు అంటూ రావడం అయితే జరిగింది. సహజంగా 100 ఏళ్లు పైబడిన వారు ఇంట్లో చిన్న చిన్న పనులు చేసుకుని విశ్రాంతి తీసుకోవడంతో సంతృప్తి చెందుతుంటారు కదా. సో అలా కాకుండా జపాన్లో ఏం జరిగిందంటే 102 ఏళ్లకు కొకోచి అకుజావా మాత్రం 102 ఏళ్ల వయసులో 3776 మీటర్ల మౌంట్ ఫుజిని అయితే అధిరోహించారు. సో ఆ పర్వతం ఎక్కిన అతి పెద్ద వయస్సుడిగా రికార్డు సృష్టించారు. ఎవరు? ఈ యొక్క కకోచి అకుజావా అన్నట్టు గుర్తుపెట్టుకోండి. ఏ దేశానికి చెందిన అతను? అడుగు జపాన్కి చెందిన అతను అన్నమాట. సో ఈ ఘనతను గిన్నిస్ వరల్డ్ రికార్డ్స్ సంస్థ కూడా గుర్తించింది. మధ్యలోనే పర్వతారోహణ ఆపేయాలని అనుకున్నానని, కానీ చుట్టూ ఉన్నవారి ప్రోత్సాహంతోనే ముందుకు సాగానని అకుజావా పేర్కొన్నారన్నమాట. సో 96 ఏళ్ల వయసులో కూడా ఈసారి ఓ పర్వతాన్ని అధిరోహించినట్లు తెలిపారు. నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే ఎడ్యుకేషనల్ గర్ల్స్ మెగసిస్ అవార్డు అంటూ రావడం అయితే జరిగింది. ఈ పురస్కారం దక్కించుకున్న తొలి భారతీయ సంస్థ. మారుమూల గ్రామాల్లో బాలికల విద్య కోసం విశేషంగా కృషి చేసిన భారతీయ స్వచ్ఛంద సంస్థను ఈ ఏడాది రామన్ మెగసిస్ అవార్డు వరించిందని చెప్పొచ్చు. ఆసియాలో నోబెల్ బహుమతికి సమానమైనదిగా పరిగణించవచ్చు ఈ రామన్ మెగసిస్ అవార్డు. ఈ యొక్క రామన్ మెగసిస్ అవార్డు 2025లో ఆదివారం ప్రకటించారన్నమాట. ఆసియా ప్రజలకు నిస్వార్థంగా సేవలు చేయడంలో ప్రదర్శించే గొప్ప స్ఫూర్తికి గుర్తింపుగా ఈ అవార్డు అయితే సత్కరిస్తారు. సో ఈ అవార్డు అందుకున్న తొలి భారతీయ సంస్థగా the foundation to education girls చరిత్ర సృష్టించిందని రామన్ మెగసిస్ అవార్డు ఫౌండేషన్ ఒక ప్రకటన తెలిపింది. సఫీనా హుస్సేన్ స్థాపించినటువంటి ఎడ్యుకేటెడ్ గర్ల్స్ సంస్థ ప్రపంచవ్యాప్తంగా ఖ్యాతి గడించిందని, బాలికలు యువతులు నిరక్షరాస్యత నుంచి బంధ విముక్తం చేసేందుకే, పూర్తి మానవ సామర్థ్యాన్ని సాధించేందుకు, వారిలో నైపుణ్యం ధైర్యం పెంపొందించేందుకు గాను ఈ సంస్థ నిబద్ధతతో పనిచేసిందని ప్రశంసించిందన్నమాట. మాల్దీవులలో పర్యావరణ పరిరక్షణ కోసం కృషి చేసిన షహీనా అలీ, ఫిలిప్పీన్స్లో పేదల అణగారిన వర్గాల గౌరవం కోసం పనిచేసిన ఫ్లావియోనో ఆంటోనియో ఎల్ విలైనియో కూడా ఈ ఏడాది రామన్ మెగసిస్ అవార్డులు దక్కించుకున్నారన్నమాట. నవంబర్ 7న మనీలాలో మెట్రోపాలిటన్ థియేటర్లో 67వ రామన్ మెగసిస్ అవార్డులు ప్రదానోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించనున్నట్లు RMAF chairperson అయినటువంటి ఎడ్గర్ ఓచ్ తెలిపారు. ఈ యొక్క నఫీనా హుస్సేన్ 2007లో ఎడ్యుకేట్ గర్ల్స్ సంస్థను స్థాపించారు. ఇప్పుడు 2007లోనే స్థాపించారనమాట. తొలుత రాజస్థాన్లో ఈ సంస్థ కృషి ప్రారంభించి 50 గ్రామాల్లో పైలట్ స్కూళ్లను నెలకొల్పింది. దేశవ్యాప్తంగా 30,000 వరకు అత్యంత మారుమూల గ్రామాలను చేరుకుంది. సుమారు 20 లక్షల మంది బాలికలను విద్యను అందించిందన్నమాట. సో ఈ యొక్క ఎడ్యుకేట్ నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే క్యాపిటల్ భవనం ఎదురుగా ట్రంప్ బంగారు విగ్రహం అంటూ రావడం అయితే జరిగింది. అమెరికా ఫెడరల్ రిజర్వ్ 25 బేసిస్ పాయింట్ల మేర వడ్డీ రేట్ల కోత విధిస్తూ కీలక నిర్ణయం తీసుకున్న నేపథ్యంలో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ బంగారు విగ్రహాన్ని ఆ దేశ క్యాపిటల్ భవనం ఎదురుగా ఏర్పాటు చేశారన్నమాట. 12 అడుగుల ఎత్తు ఉన్న ఈ విగ్రహం ట్రంప్ బిట్ కాయిన్ను పట్టుకొని ఉన్నట్లు రూపొందించారు. ఈ యొక్క క్రిప్టో కరెన్సీ పెట్టుబడిదారులు ఈ విగ్రహం ఏర్పాటుకు నిధులు సమకూర్చినట్లు మీడియా కథనాలు అయితే వెల్లడిస్తున్నాయి. డిజిటల్ కరెన్సీ భవిష్యత్తును ద్రవ్య విధానం, ఆర్థిక మార్కెట్లో ఫెడరల్ ప్రభుత్వ విధానాల గురించి చర్చించుకునేలా చేసేందుకు దీన్ని ఏర్పాటు చేశామని నిర్వాహకులు చెప్పినట్లుగా సమాచారం. ఈ విగ్రహానికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు సామాజిక మాధ్యమాల్లో అయితే వైరల్ అవుతున్నాయి. నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే 12 గంటల్లోనే 1.5 కోటి మొక్కలు నాటారంటూ రావడం అయితే జరిగిందన్నమాట. ప్రధాని నరేంద్ర మోడీ 75వ పుట్టినరోజును పురస్కరించుకొని దేశవ్యాప్తంగా పలు కార్యక్రమాలు అయితే జరిగాయన్నమాట. సో అందులో కొన్ని ప్రపంచ రికార్డులు కూడా కొల్లగొట్టాయని చెప్పుకోవచ్చు. అయితే ఒడిశా సీఎం మోహన్ చరణ్ మరియు పిలుపు మేరకు ప్రజలు కేవలం 12 గంటల్లో దాదాపు 1.5 కోటి మొక్కలను నాటారట. సో అతను చెప్పింది 75 లక్షల మొక్కలు నాటమని సూర్యోదయం నుండి సూర్యాస్తంలో వరకు. కానీ అక్కడి ప్రజలు వారి యొక్క ఉత్సాహంతో ఎన్ని 1.5 కోటి మొక్కలు నాటారు. సో ఇది ఏ కార్యక్రమం కింద ఏక్ పేడ్ మాకే నామ్ 2.0 కార్యక్రమం చేపట్టింది ఎక్కడ? ఒడిశా ప్రభుత్వం అన్నమాట. సో రికార్డు బద్దలు కొట్టింది ఎక్కడ? 12 గంటల్లో 1.5 కోటి మొక్కలు ఒడిశా రాష్ట్రం అని చెప్పి గుర్తుపెట్టుకోండి, సరేనా? అలాగే మనం చూసుకున్నట్లయితే 12:30లో అయింది కదా. అలాగే చూసుకుంటే మనము 24 గంటల్లో 1,20,00,000 మొక్కలను నాటిన రికార్డు మధ్యప్రదేశ్లో పేరిటైతే ఇంతవరకైతే ఉందన్నమాట. సో ఒడిశా ప్రజలు దాన్ని తిరిగి రాశారు. ఇప్పటివరకు 1,20,00,000 ఎక్కడ మధ్యప్రదేశ్ రాష్ట్రము ప్రజలు నాటారు. దాన్ని బద్దలు కొట్టి ఒడిశా ప్రజలు దాన్ని 1.5 కోటికి చేర్చారని చెప్పుకోవచ్చు. రికార్డు బద్దలు కొట్టింది రాజస్థాన్ కూడా. ఏమిటంటే రాజస్థాన్లో ఈ యొక్క రాజసమందంలో మరో ప్రపంచ రికార్డు బద్దలైందని చెప్పుకోవచ్చు. ఒకేసారి 2244 మంది విద్యార్థులు సైకోమెట్రిక్ పరీక్ష రాసి సింగపూర్ 1200 మంది విద్యార్థులు పేరిట ఉన్న ఈ యొక్క రికార్డుని అయితే బదులు కొట్టారని చెప్పుకోవచ్చు. ఏ రాష్ట్రం? రాజస్థాన్. 11 పాఠశాలల విద్యార్థులు ఈ పరీక్షకు హాజరయ్యారు. ఇది ఇండియా బుక్ ఆఫ్ రికార్డ్స్లో కూడా చోటు సంపాదించుకుంది. నెక్స్ట్ చూసినట్లయితే ఉపరాష్ట్రపతి కార్యదర్శిగా అమిత్ ఖరే అంటూ రావడం జరిగింది. నూతన ఉపరాష్ట్రపతి ఎవరు? సిపి రాధాకృష్ణన్ కదా. అతనికి కార్యదర్శిగా విశ్రాంత ఐఏఎస్ అధికారి అయినటువంటి అమిత్ ఖరే ఆదివారం నాడు నియమితులయ్యారు. 3 ఏళ్ల ఒప్పందం ప్రతిపాదికన ఈ పదవిలో కార్యదర్శి స్థాయిలో ఆయన కొనసాగుతారన్నమాట. ఖరే 1985 బ్యాచ్ జార్ఖండ్ క్యాడర్కు చెందిన ఐఏఎస్ అధికారి. అతను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ సర్వీసుల్లోనూ పలు కీలక హోదాల్లోనూ పనిచేస్తారు. అతను 2021 నుంచి ప్రధానమంత్రి కార్యాలయంలో సామాజిక రంగ సలహాదారుగా అయితే ఉన్నారు. బీహార్లో ఈ యొక్క దానా కుంభకోణం వెలుగు చూడటం కూడా కీలక పాత్ర పోషించారు అతను.
నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే ఆస్కార్కి ఓం బౌండ్ అంటూ రావడం జరిగింది. ఆస్కార్ వేదికపై మరోసారి మన దేశ కీర్తిని చాటడానికి సిద్ధమైంది ఓం బౌండ్ చిత్రం. తాజాగా ఇది భారతదేశం తరపున 98వ అకాడమీ పురస్కారంలో ఉత్తమ అంతర్జాతీయ ఫీచర్ విభాగంలో ఎంపికైందనమాట. ఈ విషయాన్ని ఆస్కార్ సెలక్షన్ కమిటీ చైర్పర్సన్ అయిన ఎన్ చంద్ర అధికారంగా ప్రకటించారు అతను. సో ఈ విభాగంలో పలు భాషల నుంచి 24 చిత్రాలు పోటీ పడ్డాయని తెలిపారు. ఈ సందర్భంగా ఓం బౌండ్ నిర్మాత కరణ్ జోహార్ ఎంతో గౌరవంగా ఉందంటూ ఇన్స్టా వేదికగా ఆనందం వ్యక్తం కూడా చేశారు. నీరజ్ గవాయన్ తెరకెక్కించిన ఈ చిత్రం ఇప్పటికే పలు అంతర్జాతీయ చిత్రోత్సవాల్లో ప్రదర్శితమై ప్రశంసలు కూడా అందుకుందనమాట. జాన్వీ కపూర్, ఇషాన్ ఖట్టర్, విశాల్ జేత్వా కీలక పాత్రలు పోషించారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్ మరియు ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ అయితే. వీడియో నచ్చితే మాత్రం అలా చూసి వెళ్ళిపోకుండా ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you. జై హింద్.